Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 101. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రాత్రిపూట పెన్ పేపర్ తెప్పించుకుంది అవని. మేడం ఎందుకవి అని నర్స్ అడిగింది. నాకు ఏదో ఒకటి రాయడం అలవాటు, అందుకే బోర్ కొడుతుంటే అని చెప్పి బెడ్ మీద సరిగ్గా కూర్చుని ఒడిలో ఆ పేపర్ బండిల్ మొదట పేపర్ మీద పెన్ పెట్టింది అవని. మేడం నా అవసరం ఉంటే పిలవండి అని నర్స్ ఆవలిస్తూ ఇబ్బందిగా ముఖం పెట్టింది. పర్లేదు మీరు పడుకోండి, నేను పిలుస్తాను అని అవని అనగానే అవనిని మనసులోని మెచ్చుకుంటూ తల ఊపి పడుకుంది. 2 క్షణాలు కళ్ళు మూసుకుంది అవని. రిషి రూపం కనురెప్పల చాటున చీకటిలో తలుక్కుమంది. నిరాశ నిస్పృహలు ఆమెని నిలువెల్లా ఆవహించేశాయి, ఆక్రమించేశాయి కూడా. ఆమె చప్పున కళ్ళు తెరిచి రాయడం మొదలుపెట్టింది. మధ్య మధ్యలో ఆమె చెయ్యంతా నొప్పి అయినా రాస్తూనే ఉంది. దాదాపు అర్ధరాత్రి వరకు రాస్తూనే ఉంది. ఆ పేపర్ కట్ట తీసి దిండి కింద పెట్టేసింది. కనులు మూసుకున్న నిద్ర పట్టలేదు అవనికి. రిషి ఇక ఎప్పటికీ తనకి కనిపించడు. ఆ ఊహకి పొడిబారిన ఆమె కళ్ళు కూడా తడిచేరాయి. దుఃఖాన్ని ఎంత కష్టంగా ఆపుకుంటుందో ఆమెకే తెలుసు. అవతల రిషి పరిస్థితి ఆమెకు భిన్నంగా ఏం లేదు. ఒకవైపు రాహిణి ఆలోచనలు, ఆమె జ్ఞాపకాలు ఆమె లేని లోటుని తెలియజేస్తుంటే, మరోవైపు అవని గురించిన ఆలోచనలు అతనిలో సన్నటి మంటని రేపుతున్నాయి. బలవంతంగా కనురెప్పలను అదిమిపెట్టాడు రిషి. అతని ముందు అతను కూడా కన్నీళ్లు కార్చడానికి సిద్ధపడని స్వభావం అతనిది. మరుసటి రోజు డాక్టర్తో మాట్లాడాక డిశ్చార్జ్ చేసేశారు. అవని, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. నీకోసం శాంతమ్మ ఒక మనిషిని చూసింది, నీకు తోడుగా ఉంటుంది. అవనికి ఎదురుగా బెడ్ మీద కూర్చుంది సోనాలి. అక్కర్లేదు సోనా, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను. నువ్వు అనుకుంటున్న దగ్గరికి మాత్రం కాదు అంటున్న అవని మాటలకు అర్థం కాలేదు సోనాలికి. ఎక్కడికి వెళ్ళిపోతావు? ఎందుకో అవనిని చూస్తుంటే భయమేసింది సోనాలికి. కంగారు పడకు అంటూ చిన్నగా నవ్వి, చచ్చిపోయేంత పిరికిదాన్ని కాదులే, నేను పోతే నా తమ్ముడు అనాథైపోతాడు అని అంది అవని. అవని, సోనాలి స్వరం లోతుగా వచ్చింది. నాకు ఒక ఇల్లు ఉంది, నేను అక్కడే ఉండబోతున్నాను ఇక మీదట. నా బ్యాగ్ ఫోన్ నాకు తెచ్చివ్వగలవా అని అడిగి, నేను ఒకటి చెప్తాను, ఏమీ అనుకోవద్దు సోనా. బిల్ ఎంత అయిందో చెప్పేస్తే పే చేస్తాను, తప్పుగా అనుకోవద్దు. నాకు ఏది ఊరికే తీసుకోవడం ఇష్టం ఉండదు, అలవాటు లేదు కూడా అని సోనాలి చేతులు పట్టుకుని చెప్పింది అవని.
అవని ప్లీజ్, నువ్వు ఒంటరిగా ఉండడానికి వీల్లేదు. ఆ బిల్ సంగతి మర్చిపో సోనాలి అభ్యర్థించింది. నా జీవితమంతా ఒంటరితనంతోనే ముగిసిపోతుందని నాకు అర్థమైపోయింది. నాకేం బాధలేదు సోనా, ఇక బాధపడ్డానికి కూడా ఏమీ మిగల్లేదు. ప్లీజ్ నన్ను ఆపొద్దు. నన్ను మా ఇంటి దగ్గర వదిలేయండి, లేకపోతే నేనన్న క్యాబ్లో వెళ్ళిపోతాను. ప్లీజ్ అర్థం చేసుకో. దండం పెట్టేస్తూ చేతుల్లో ముఖం దాచుకుంది అవని. అవని తనని తనకి హత్తుకుంది సోనాలి. రాహినికి క్షమాపణలు చెప్పేస్తున్నా. తన కోరిక నేను తీర్చలేకపోయాను, తన మాటను నేను నిలబెట్టుకోలేకపోయాను అని సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడ్చింది అవని. సోనాలి కళ్ళు తుడుచుకుంది. ఆమెకేం మాట్లాడాలో అర్థం కావడం లేదు. అవని దూరంగా వెళ్తే అప్పుడైనా రిషికి తెలిసి వస్తుందేమో అనిపించింది సోనాలికి. సరే, నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, కానీ నీకోసం ఒక ఆమెను ఏర్పాటు చేస్తాను. నీకు బెడ్ రెస్ట్ చాలా అవసరం అని సోనాలి నచ్చజెప్పింది. అవని హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసింది. వెళ్తూ వెళ్తూ రిషి ఇంటి ముందు కారాగింది. ఆ ఇంటి వైపే ఆమె చూపులు తదేకంగా ఉన్నాయి. ఇంకో నెల రోజుల్లో సంవత్సరం అయిపోతుంది తన పెళ్ళైపోయి. ఆమె పెదవుల మీద విరక్తికరమైన నవ్వొకటి మెరిసింది. డ్రెస్సెస్ కూడా తీసుకొస్తాను, కాస్త వెయిట్ చేయి అని సోనాలి చెబుతుంటే, అక్కర్లేదు, నా ఫోన్ నా బ్యాగ్ ఉంటుంది చూడు, ఆ రెండు చాలు, ఇక ఏ వస్తువు ఆ ఇంట్లోది నాది కాదు అని అంది అవని. అవని మాటల్లో నిర్లిప్తత సోనాలికి అర్థమైపోయింది. అవని అడిగినవి తీసుకొచ్చి ఇచ్చింది సోనాలి. తన మెడిసిన్ కవర్లో ఉన్న పేపర్స్ తీసి, సోనాలి ఇవి రిషికి తప్పకుండా చేర్చు ప్లీజ్ అంటూ గబగబా తన బ్యాగ్ వెతికి ఏదో ఎన్వలప్ కనిపించగానే అది తీసుకుని ఆ పేపర్స్ అందులో పెట్టేసింది. సోనాలి దానివైపు అయోమయంగా చూస్తుంటే, అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు. ఒకవేళ తెలిసిన నేను సరాసరి ఎదురుపడి ఏమీ మాట్లాడలేకపోవచ్చు. అతను ఎక్కడున్నా తెలియకపోయినా తెలుసుకుని ఇది ఇచ్చే, ఖచ్చితంగా అతను ఎక్కడున్నాడో నీకు ఏదో ఒక రోజు చెప్తాడు అంటూ ఆ కవర్ ఇచ్చేసింది అవని. రిషి ఇన్ని రోజులు కనపడకపోయేసరికి అవని అలా అనుకుంటుందేమోనని సోనాలి అనుకుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగినవి సోనాలికి తెలియదు. రిషికి ఎలా నచ్చ చెప్పాలి? సోనాలికి తల పగిలిపోతోంది ఆలోచిస్తుంటే. అవని ఇంటికెళ్ళిపోయింది. సోనాలి పంపిన వ్యక్తి అవనితో పాటే ఉంది. ఆ రోజు సాయంత్రం ప్రభు రిషికి ఒక కవర్ అందించాడు. ఏంటిది అని దాన్ని అందుకున్నాడు రిషి. అవని నీకోసం పంపింది అనగానే చేతిలో ఉన్న కవర్ అతని ఒడిలో పడింది.
Don't worry, నువ్విక్కడే ఉన్నట్టు తెలియదు తనకి. నువ్వెక్కడో ఉన్నావో తెలిస్తే అక్కడికి పంపించమని సోనాతో చెప్పిందట అని అన్నాడు ప్రభు. అదేంటో వెంటనే చూసేయాలి అనిపించింది రిషికి. నీకు డ్రెస్సింగ్ చేస్తాను, ఆ తర్వాత చూడు అని అన్నాడు ప్రభు. ఇప్పుడే చేయాలా? ఆమె ఏం రాసిందో తెలుసుకోవాలని ఆదుర్ద రిషిలో ఎక్కువైపోయింది. ఏంటో ఈ వింత భావనలు అతనికి అర్థం కావడం లేదు. అవును, ప్రభు నవ్వాడు. ఆ కవర్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని వెనక్కి వాలాడు రిషి. ప్రభు గాయానికి డ్రెస్సింగ్ చేస్తున్న అతని ధ్యాస అంతా ఆ ఉత్తరం మీదనే ఉంది. ఎప్పుడు ప్రభు బయటికి వెళ్ళిపోతాడా, అప్పుడు దాన్ని ఓపెన్ చేద్దామా అని చూస్తున్నాడు రిషి. అయిపోయాక హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాడు ప్రభు. పైనంతా సెట్ అయింది, లోపల పచ్చిగా ఉంది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి రిషి అని ప్రభు చెప్తుంటే ఆ మాటలు వినాలి అని లేదు రిషికి. అతను త్వరగా బయటికి వెళ్ళిపోతే బావుండు అనిపిస్తోంది రిషికి. ఆ విషయం అర్థమైపోయింది ప్రభుకి. బయటకు వచ్చేశాడు అతను. అంతలోనేదో గుర్తుకొచ్చినట్లుగా, ప్రభు అవని హాస్పిటల్ బిల్ అని అడిగాడు రిషి. ఇంకా నేను అవేమీ అడగలేదు రిషి, అయినా నువ్వు ఇప్పుడు వాడి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, తర్వాత చూద్దాంలే అని అన్నాడు ప్రభు. లేదు, అవని బిల్ ఎంతైందో నాకు ఫార్వర్డ్ చేయి, పే చేస్తాను, ప్లీజ్ కాదనకు అని అన్నాడు రిషి. ప్రభు తల్లాడించాడు. రిషి ఉత్తరం వైపు తల తిప్పి చూస్తుంటే ఆ విషయం అర్థమైపోయి ప్రభు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడిక. రిషి ఆతుర్దాగా ఆ ఎన్వలప్ ఓపెన్ చేసి లోపలున్న పేపర్స్ బయటికి తీశాడు. దాదాపు 10 పేపర్ల పైన రాసి ఉంటుంది. అతను విస్తుపోయాడు. ఆ పేపర్ల వంక చూస్తుండిపోయాడు. ఏం రాసుంటుంది? వెంటనే ఓపెన్ చేశాడు రిషి, క్షణమైన ఆలస్యం చేయకుండా. ఇప్పుడు అవని అందులో ఏం రాసిందో మనం వినబోతున్నామండి. I mean చెప్పుకోబోతున్నాం. శ్రద్ధగా వినండి. ప్రియమైన అనొచ్చా? నువ్వు నాకు అంతకు మించి ప్రాణమైన వాడివి. అది నీకెప్పటికీ తెలియకపోవచ్చు. అందుకే నేనే చెప్పేస్తున్నాను. నీతో చాలా చెప్పాలనుకున్నా, ఏవేవో మాట్లాడాలి అనుకున్నాను. దాని కొరకు సమయం లేదు నీకు. అందినట్టే వచ్చి దూరంగా, కాదు కాదు చేరువ కాలేనంత దూరంగా వెళ్ళిపోయా. ఎందుకని నేను అడగను, ఎందుకంటే నాకు సమాధానం తెలుసు. నువ్వు అనుకుంటున్నావు నిజంగానే నీ మీద జాలి లేదు, నిజంగా లేదు. అర్థమవుతుందా నీకు? ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి, నువ్వు అనుకున్నట్టు డబ్బు మనిషిని కాదు. రెండు, నీ ప్రేమ కోసం దిగజారిపోతానేమోన కానీ నీ కోసం దిగజారిపోను అని చెప్పడానికి. అసలు నీకెప్పుడైనా అనుమానం వచ్చిందా? రాహిణి నాకు ఏం చేసిందని తన పట్ల అంత కృతజ్ఞతగా ఉన్నానని నీకు గుర్తుందో లేదు, ఓసారి అన్నాను రాహిణి కుటుంబం వల్ల, రాహిణి వల్ల మేలు జరిగిందని.
నీతో నా చిన్నప్పటి నుంచి జరిగినవన్నీ చెప్పేసి నీ సానుభూతి పొందాలి అని అనుకోలేదు నేను. కానీ నీ ఓదార్పు కోరుకున్నాను. ఇప్పుడైతే చెప్పాను కదా, ఇందాకటి కారణాల కోసమే ఇదంతా చెప్పాల్సి వస్తుంది. నువ్వు నా పేరు రాసిన ఆస్తులు అంతస్తులు వాటిలో చిల్లి గవ్వ కూడా నాకు అక్కర్లేదు. చిన్నప్పటి నుంచి ప్రేమ కోసమే తపన పడ్డాను, కానీ డబ్బు కోసమైతే కాదు. డబ్బు నాకు అవసరమే, అవసరానికి మించి నేను కోరుకోలేదు కూడా. ఆ మాటలు రిషి చదువుతూనే ఉన్నాడు. ఆ పేపర్ మీద ఆమె కన్నీళ్లు పడి ఆల్రెడీ ఆరిపోయి ఉన్నాయి. ఆ రోజు అవనిని అన్న మాటలు గుర్తురాగానే అతను చప్పున కళ్ళు మూసుకున్నాడు. నిజంగానే ఆ సమయంలో అతని కళ్ళకి ఏదో పొర అడ్డుపడి ఆమె స్వచ్ఛమైన మనసు రూపాన్ని అతను చూడలేకపోయాడు. తను కంటికి కనిపించిందే నమ్మాడు. ఆ చీకటి పొరలు మెల్లిగా అడ్డు తొలగాయి. కానీ మాట అయితే అన్నాడు కదా ఆమెని, దాన్ని చెరిపేయడం బహు కష్టం అని అతనికి కూడా తెలుసు. అతడు బలంగా ఊపిరి తీసుకుని మళ్ళీ ఆ ఉత్తరం చదవడం మొదలుపెట్టాడు. ఆ ఉత్తరంలో ఇలా ఉంది. నేను భూదేవులా భారం మోయడానికి పుట్టానేమోనేమో, నాకు అవని అని పేరు పెట్టిందమ్మ. అమ్మ, నాన్న, నేను, తమ్ముడు. మాది చింతలేని కుటుంబం. నాకు 8 సంవత్సరాల అప్పుడు అనుకుంటా, తమ్ముడికి 2 సంవత్సరాలు ఉన్నప్పుడు నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. ఒక్కసారిగా మా ప్రపంచం తలకిందులుగా మారిపోయింది. బంధుగణాలు మా వైపు చూడడం కూడా మానేశారు. అమ్మ కన్నీరు కార్చని రోజు లేదు. తమ్ముడు, నేను నాన్న కోసం ఏడుస్తుంటే మమ్మల్ని ఓదారుస్తూ అమ్మ పైకి ధైర్యంగా ఉంటూ లోపల ఎంత కుమిలిపోయేదో మాకే తెలుసు. మా కోసం అమ్మ బాధను లోపలే దాచుకుంది. మా పొట్ట నింపడానికి ఉద్యోగం వేటగా బయలుదేరింది. నాన్నగారి సేవింగ్స్ మమ్మల్ని కొంతకాలం రక్షించాయి. ఆ తర్వాత మా పరిస్థితి దీనంగా మారిపోయింది. బీడి భూమి మీద చేరిన వానజల్లులా అమ్మకి స్కూల్ టీచర్ ఉద్యోగం వచ్చింది. అది చాలా చిన్న స్కూల్. అమ్మ స్కూల్ టీచర్గా జాయిన్ అయింది. మా ఇద్దరిని అదే స్కూల్లో జాయిన్ చేసింది. మా ఫీజులు పోగా అమ్మకి నెలకి 2000 రూపాయలు ఇచ్చేవారు వాళ్ళు. మా కష్టాలన్నీ గట్టెక్కాయని సంతోషపడి మా ముగ్గురికి మేం తప్ప ఎవరూ లేము అనుకుని మా జీవనాన్ని సాగిస్తున్నా. మా అమ్మ ధైర్యంగా ఉండడం నేర్పింది నాకు, నా తమ్ముడికి. ఎలాంటి కష్టం వచ్చినా కృంగిపోకుండా ధైర్యంగా ఎదుర్కోవడం నేర్పింది. మా పాటికి మేము బ్రతుకుతుంటే దేవుడికి ఈర్ష్య కలిగిందేమో, నాకు 15 సంవత్సరాల వయసులో అమ్మని కూడా దూరం చేశాడు. తీసుకెళ్ళిపోయాడు మా నుంచి. అమ్మకి బ్లడ్ క్యాన్సర్. ఎప్పుడో తెలిసిన దానికి ట్రీట్మెంట్ చేయించుకునే డబ్బు లేక ఊరుకుంది అమ్మ. మా కోసం దాచిన డబ్బంతా తన వైద్యానికి పెడితే మేము అనాథలమైపోతామని భయపడి ప్రాణాల మీదకి తెచ్చుకుంది. మా అమ్మ మీద నాకు చాలా కోపం వచ్చింది. మా అమ్మ అంటే చాలు కదా, మాకెందుకు డబ్బు? నేను తమ్ముడు అనాథలమైపోయాం నిజంగానే.
చిన్నప్పటి నుంచి మొండిగా బ్రతకడం అలవాటైపోయిందేమో. అమ్మా నాన్న మీద విపరీతమైన కోపం, వాళ్ళు వదిలి వెళ్ళిపోయారు అనే బాధ నాలో. నా తమ్ముడు ఒకవైపు ఏడుస్తుంటే వాడిని ఓదార్చలేక భయం, బాధ, ఏడుపు అన్నీ చుట్టుముడుతుంటే అవన్నీ భరించలేక ఎంత అల్లాడిపోయానో నాకే తెలుసు. వాడి కోసమైనా ఏడుపుని దాచుకుని వాడిని చూసుకోవాలి అనుకున్నాను. కానీ చివరికి అందరూ మమ్మల్ని మోసం చేశారు. ఆ దేవుడు కూడా నన్ను మోసం చేశాడు. నాకు బాబాయ్ వరుస అయ్యే వ్యక్తి మా ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి పంపేసి ఇల్లు లాక్కున్నాడు. దిక్కు తోచని పరిస్థితి అయిపోయింది. అసలు మేము ఎక్కడ ఉండాలి అర్థం కాలేదు నాకు. నా తమ్ముడు చిన్నవాడు ఏడుస్తున్నాడు. నాకు ఏడుపు తప్ప ఇంకేమీ తెలియలేదు. వయసుకు మించి అప్పుడే ఆలోచనలు ఎక్కువ నాకు. అమ్మ నాకెప్పుడూ చెప్తూ ఉండేది మా కోసం దాచిన సేవింగ్స్ గురించి. మా బాబాయిని బ్రతిమాలుకుని బట్టలు తీసుకుంటాను అని చెప్పి ఆయన కాళ్ళ వేళ్ళపడి బ్యాంక్ బుక్స్, నా వస్తువులు, తమ్ముడు వస్తువులు అన్నీ తీసుకుని ఇంట్లో నుంచి బయటపడ్డాను. వాటి గురించి నాకు అప్పుడు తెలియకపోయినా ముందు ముందు తెలుసుకోగలను అనే నమ్మకం ఉండేది. చిన్నప్పుడే వయసుకు మించిన కష్టాలు నన్ను ఆలోచింపజేశాయి. ఇక నుండైతే బయటపడ్డాను, కానీ ఎక్కడ ఉండాలి అనేది పెద్ద ప్రశ్న నాలో. ఇద్దరం గంటలు గంటలు పార్కుల్లో కూర్చున్నాం. దాదాపు ఒక రోజంతా కూర్చున్నాం. అక్కడ ఉండడానికి వీల్లేదని ఆ రాత్రి వెళ్ళిపోమని చెప్పారు మాకు. అప్పుడు దుఃఖం ముంచుకొచ్చింది. రాత్రికి రాత్రి ఎటు వెళ్ళాలి నేను? నాకు అర్థం కాలేదు. కథ కొనసాగుతోంది. అవని చిన్నప్పటి పరిస్థితుల గురించి రిషికి చెప్పడం మొదలుపెట్టిందండి. ఆ తర్వాత ఏమవుతుందో చూద్దాం. రిషి ఈ ఉత్తరం చదివి ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. అవని ఆ పరిస్థితిలో ఏం చేసింది తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాత్రం పెరగనే పెరగట్లేదండి, కానీ మీరు తెగ అడిగేస్తున్నారు. చూడాలి మీ ఇంట్రెస్ట్ ఏంటో. Thank you.